పుత్రజయ ప్రాంతము, మలేషియా, డిసెంబర్ ఎనిమిది ఇరవై ఇరవై నాలుగు. పుత్రజయ ప్రాంతంలో ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి దాదాపు గంట పాటు కురిసిన భారీ వర్షం కారణంగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఈ వరదల్లో సుమారు ఇరవై పాక్షికంగా వాహనాలు నీటిలో మునిగిపోయిన దృశ్యాలు మనం చూడొచ్చు. ఇదంతా కూడా మలేషియాలో జరిగింది. డిసెంబర్ ఎనిమిదవ తేదీ వరదల కారణంగా పలు రహదారులు పై తేలికపాటి వాహనాలు అంటే ద్విచక్ర వాహనాలు కూడా వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. ఎనిమిదవ తేదీ సాయంత్రం నాలుగు నలభై ఐదు గంటలకు అత్యవసర కాల్తో పదమూడు మంది అగ్నిమాపక సిబ్బందిని ఆ ప్రాంతానికి పంపించినట్లు పుత్రజయ ఫైర్ అండ్ రెస్క్యూ విభాగం డైరెక్టర్ అబ్దుల్ మునాఫ్ చే ఇసా తెలిపారు. ఈ భారీ వర్షాలు తర్వాత అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మూసుకుపోయినటువంటి కాలువలను తొలగించి వరద నీటిని సురక్షిత మార్గాలకు తరలించారని ఆయన ఒక సందర్భంలో పేర్కొన్నారు.
Ikan-ikan ni. Ikan tengas ke, kelah ke ada ni nampak tu. Turun sampai ke bawah.
ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు ఈ వరద తగ్గుముఖం పట్టింది. అయితే బెర్నా మాట్లాడుతూ అయినప్పటికీ అక్కడ అగ్నిమాపక సిబ్బంది మరియు సీసీటీవీల ద్వారా పర్యవేక్షిస్తున్నట్టు తెలియజేశారు. అయితే జలాన్ తమాన్ సెమారాక్ టూ సమీపంలో వాళ్ళ కారులోనే ఇరుక్కుపోయిన వారిని నెగేరి సెంబిలాన్లోని నెలైలోని నివసించే నివాసితులు ఐదుగురు సభ్యులతో కూడిన ఆ కుటుంబాన్ని వారి కారు నుండి రక్షించారు. వారిలో ఇద్దరు పురుషులు, ఇద్దరు మహిళలు, ఒక వికలాంగ బాలిక ఉన్నారని తెలిపారు.
He said.
వరద నీటిలో మునిగిపోయిన ఇద్దరు పెద్దలను, ఒక వృద్ధుడును మరియు ఒక వికలాంగ చిన్నారితో కూడిన మరొక కుటుంబాన్ని కూడా ఈ ప్రాంతం నుంచి రక్షించినట్లు హర్తియాన్ మెట్రో నివేదించింది.
నిలాయన్ పరిసర ప్రాంతాలు దాదాపు యాభై సెంటీమీటర్ల ఎత్తుకు వరద నీరు చేరడంతో వరదలు బాగా ఎక్కువగా సంభవించాయని నిలయాన్ అసెంబ్లీ సభ్యుడైన జె అరుల్ కుమార్ ఈ సందర్భంగా పేర్కొన్నారు. డాక్టర్ జహాలి పేర్కొంటూ సాధారణ వర్షపాతం కంటే మూడు రెట్లు ఎక్కువ వర్షపాతం నమోదైందని, అందువలన ఆకస్మిక వరద కారణంగా ఇరవై వాహనాల వరకు దెబ్బతిన్నాయని
Ah ni man, sebelah sini ni.
పేర్కొన్నారు. ఎగువన కురుస్తున్న భారీ వర్షాల ప్రభావం మరియు సుంగై అనక్ గజా నుండి నీరు పెరగడం వల్ల లోతట్టు ప్రాంతాల్లో నీరు పొంగి పొరలడంతో పాటు నీటి ప్రవాహాన్ని అడ్డుకోవడము కారణమని తెలిపారు.
Ah, siapa nak mandi mari sini. Boleh ni mandi ni. Mungkin ada.
Thank you for watching this video. Please like, share and subscribe my channel.